ఇప్పుడు క్వింటాల్కి ఎంత?
ఇప్పుడు 2203 రూపాయలు బస్తాకు.
ఇప్పుడు
అమానోళ్ళు 17 రూపాయలు తీసుకుంటారు బస్తాకు.
ఒక బస్తాకు
ఒక బస్తాకు 17 రూపాయలు బస్తా తీసుకుంటారు. మరి రాశికు 500 1000 రూపాయలు అట్లా వసూలు చేస్తుర్రు రైతుల కాడ. మాకు వచ్చేసి తడిసి ఇప్పుడు మ్యాచ్ రావాలంటే 3-4 రోజులు ఎండబెట్టి ఎండబెట్టి ఎండలకు ఈ కూలీలతో ఇబ్బంది అవుతుంది మాకు. కూలీ రోజుకు 500 ఇచ్చి ఎండబెట్టవలసి వస్తుంది. ఎండబెట్టినాక ఏం చేసి మ్యాచరు 18, 19 వస్తే తీసుకుంటలేరు.
ఎంత రావాలి?
యాక్చువల్గా 17 అన్న రాళ్ళు. 17 రావాలంటే మాకు ఎంత వచ్చింది ఇప్పుడు? ఒక 10 వస్తుంది. పేలాలనేటైతే ఎండకు మాడి మాకు వెయిట్ రాదు, ఇక ఒడ్లు తూకం రాక నష్టం అవుతుంది రైతులకు, చాలా ఎక్కువ ఎండిపోతుంది.
అంటే మార్చర్తో సంబంధం లేదు, గింజ ఎట్లున్నా అదే రేటుకు కొనడమే కాకుండా మద్దతు ధర కూడా ఇస్తామన్నారు కదా, మళ్ళీ మార్చర్తో ఏం సంబంధం?
పచ్చిగా ఉంటాయి కమ్మా, పచ్చి ఉండొద్దు వాళ్ళ.
అంటే చెప్పడం గవర్నమెంట్ చెప్పింది, దానికి సంబంధం లేదు, రైతు పండించే ప్రతి గింజను కొంటాము, మంచి రేటుకే కొంటామని చెప్పారు కదా.
మంచి రేటుకు ఇప్పుడు 2203 రూపాయలు ఇస్తారు, ఆ బోనస్ అనేది లేదు. మద్దతు ధర అంటే ఇప్పుడు ఆ పాత వాళ్ళు ఇచ్చినట్టు ఈ ప్రభుత్వం అట్నే ఇస్తుంది. కొత్తగా ఇచ్చే బోనస్ 500 ఇస్తానేది ఏమైందంటే మళ్ళీ వచ్చే వానాకాలం ఇస్తామని చెప్పారు. ఇప్పుడైతే ఇది అదే రేటు కానీ కాకపోతే ఒడ్లు పచ్చిగా ఉండొద్దు, అందులో పుల్ల ఉండొద్దు, తాళ్ళు ఉండొద్దు, మొత్తం ఎగబట్టండి. ఇంకా రైతులు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు.
వీళ్ళేం వాళ్ళు చెప్పారు, వీళ్ళు మాత్రము మార్చర్తో సంబంధం లేదని చెప్పారు.
వీళ్ళు కూడా అయితే ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తారంటే మేడం, ఇప్పుడు మనం ఎండ పోస్తాం మేడం, ఎండ పోసినాక కింద మళ్ళీ పోసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం తడవుతుంది, పదునవుతుంది.
అమ్మ లేకుంటే 35, 30 వస్తున్నాయి, పచ్చి పచ్చి కోసుకొస్తుర్రు పొలాల నుంచి.
పదునైనాక ఏమవుతుందంటే ఆ మ్యాచర్ వల్ల మళ్ళీ 19, 20 వస్తుంది. 20 వచ్చినాక మళ్ళీ ఏం చేయవచ్చు, మళ్ళీ ఎండ పోయాల్సి వస్తుంది, డబ్బులు సారీ అయిపోతుంది, మ్యాచర్ చూడవలసి వస్తుంది. అట్లా రైతులకి ఇప్పుడు 500 రూపాయలు ఒక మన కూలి మనిషిని పెట్టుకొని, పెద్ద రాష్ట్రం ఇది ఇద్దరు ముగ్గురు కూలి మనిషిని పెట్టుకోవాలి, మనిషికి 500 రూపాయలు ముగ్గురు పెట్టుకున్నా.
1500 అయితే ముగ్గురు పెట్టినా.
మళ్ళీ ఎండ పోసాం అనుకో, మళ్ళీ పైన పోసుకున్నాం, మళ్ళీ పైన వేసుకోవాలి, మ్యాచరాలను మళ్ళీ పోసుకోవాలి, మళ్ళీ ఎండబెట్టమంటారు.
మేచ రాలేదనుకో మళ్ళా మళ్ళీ ఎండబెట్టమంటారు.
ఇది కొంచెం చాలా ఇబ్బంది ఉంది మేడం.
ఇట్లా డబల్ డబల్ అవుతుంది మాకు ఖర్చులు.
ఇది మన రైతుకు అనేది
ఇక్కడ కూలోళ్ళకి డబ్బులు అవుతున్నాయి, డబ్బులు అవుతున్నాయి.
ఇక డబ్బులు అయితే మళ్ళీ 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 ఎందుకని చెప్పి గట్టిగా ఎండబెడుతున్నాం.
మన వాన వచ్చింది మేడం, క్రికెట్ స్టేడియాలకేమో రైతులకు కనీసం ఒక పట్టా ఇచ్చిన పాపాన పోలే మేడం.
ఎండబెట్టేసరికి ఒట్టిగా ఉరుగులు అయిపోతున్నాయి గింజల.
మేము పట్టాలు లేక నకరికలు పోయి నకరికల్లా 500 రూపాయలు ఒక పట్టా కొనుక్కొచ్చేసి
అవి కూడా అందుబాటులో లేవు మేడం.
15 బస్తా 15 పట్టాలు కొనుక్కొస్తే 15 ఐదుల 15 ఐదులు లెక్కండి మేడం. 15 పట్టకు 500 రూపాయలు పట్టా కొనుక్కొచ్చినాం. కొట్టుకొచ్చినాక మొన్న ఏమైంది, గాలిద్వారం వచ్చేసింది. గాలిద్వారం వచ్చేసి లేచిపోయింది, రాళ్ళని దొరకక పట్టాలు లేచిపోయింది. పట్టాలు లేచిపోయి ఒడ్లు తడిచిపోయింది, ఎండిన ఒడ్లు మళ్ళీ తడిచిపోయింది. తడిచిపోయినాక మళ్ళీ ఏం చేసినాం, మళ్ళా ఎండబోసినాం. దానివల్ల డబ్బులు ఖర్చు అవుతుంది మాకు.
రైతులకు
వడ్లు ఎగబట్టమంటే ఆ మేడం ఎగబడుతూనే ఉన్నారు.
ఇప్పుడు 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 ఇట్లాంటిది అది ఉందనుకో మేడం, మన గడ్డి లాంటిది, గడ్డి దాంట్లో కూడా ప్రాబ్లం అవుతుంది.
వడ్లు ఎగబట్టమంటారు మేడం, తాళ్ళు ఉన్నాయి.
అవును, ఇంకొకటి కూడా చెప్పారు కదా, గత ప్రభుత్వంలో తాళ్ళు ఎక్కువ తీసిర్రు, ఇప్పుడు ఇక తాళ్ళు లేదు ఏం లేదు, ప్రతి గింజ కొనాలంటారుగా
ఏం లేదు మేడం, ఏ గవర్నమెంట్ అయినా సరే మేడం తాళ్ళు అనేది కంపల్సరీ ఉంటుంది మేడం.
చెప్పారు కదా వీళ్ళు.
చెప్పారు కానీ వీళ్ళు ఇప్పుడు పోయినసారి ఇంత లోపల దోకపోయింది మేడం, ఏదో పైనంగా తీసుకొని పైనంగా
చెప్పిన పనులు చేస్తలేరు. ఇప్పుడు అయితే కండిషన్ ఎక్కువ పెట్టింది మేడం ఈసారి.
ఎప్పుడు?
ఈసారి కండిషన్ రైతులు 3 చుట్లు తిరుగుడు, గుంటలు పెట్టుడు, ఏ పచ్చిగా ఉంది మనది
ఇప్పుడు అంత లోతు తీసిన మేడం, అంత లోతు ఇదివరకు తీయకపోయింది మేడం.
ఒక్కటేసారి చూసి చూస్తున్నట్టు పోయేది.
పైనుంచి ఇట్లా ఇట్లా పోసుకొని పోసుకొని చూసిందని అలా పోసిపోయేది. ఇప్పుడు ఏం చేస్తారు, ఈడొక ఆడ ఆడొక ఆడ 3-4 దిక్కులు తీస్తారు. అంత ఒక కాడ రాదు కదా మేడం, ఒక కాడ 13 వచ్చింది అనుకో, ఒక కాడ 15 వస్తుంది.
ఇదే వడ్లు మేడం, మళ్ళా ఇదే వడ్లు రైస్ మిల్లు పోతే ఎమ్మట తీసుకుంటున్నాడు ఆయన, మళ్ళీ మ్యాచర్ లేకుండా తీసుకుంటుండు.
ఎంతకు?
1950, 1930 అంటుండు. కాకపోతే మాకు రేటు అనేది ఆడ మద్దతు ధర ఇలా తక్కువ, ఎక్కువ తక్కువ ఇస్తున్నాడు, 1950 ఇస్తుండు. వాళ్ళకేం పచ్చికి ఇచ్చి ఏం చూస్తలేరు వాళ్ళు.
మరి మీకు ఇక్కడ కూలి పైసలు తప్పుతాయి కదా,
కూలి పైసలు మేడం, ఆ పట్టాల కిరాయి, ఆ కూలీల కిరాయి పెడితే
ఇన్ని తప్పుతాయి కదా మరి అట్లా
ఇప్పుడు మినిమం ఇప్పుడు 20 డేస్ అవుతుంది మేడం మేము పోసి.
ఆడికి పోయింది మంచిగా ఉంది.
ఈ కింది పట్టాలు ఏమైతాయంటే ఈ వానకు తడిచి ఎండ తడిచి ఏమైతుందంటే ఖరాబ్ అవుతాయి.
మిల్లు పోయి
1 ఇయర్కి ఒక కారుకు ఈ ఖరాబ్ అయిపోతాయి కట్టాలు, కింది పట్టాలు మొత్తం మన ఇట్లా చీకు పట్టిపోయి ఇట్లా ఇట్లా చినిగిపోతాయి.
చీకు పట్టిపోతాయి.
మళ్ళీ మనం ఏం చేసుకోవాలి, మళ్ళీ వానకాలం వచ్చింది అనుకో, మళ్ళీ కొత్త పట్టాలు తెచ్చుకోవాలి, మళ్ళీ డబుల్ ఖర్చు. మళ్ళీ వానకాలం వచ్చిందంటే మళ్ళీ కొత్త పట్టాలు తెచ్చుకొని
అంటే పట్టాలు గవర్నమెంట్ ఇస్తే మంచిగా ఉంటుంది అయితే అట్లనే.
గవర్నమెంట్. అవును మేడం, ఇబ్బంది ఉంటుంది కదా మేడం,
వర్షం వచ్చినప్పుడు మాకు అందుబాటులో ఉండాలి మేడం.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు వాన గినక వచ్చిందనుకో పరిస్థితి మళ్ళీ తడిస్తే
మళ్ళీ తెస్తాం మేడం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఒక 5 నిమిషాలు వాన రావచ్చు, మన సేమ్ ఇదే పొజిషన్ అయింది. అప్పటికప్పుడు వాతావరణం నిన్న కూడా అంతే కదా మేడం, నిన్న కూడా 5 నిమిషాలు వాతావరణం చేంజ్ అయింది, గాలి ద్వారా వాన. అప్పటికప్పుడు ఉరికొచ్చి రాళ్ళు రప్పలు ఎదుర్కొచ్చి మళ్ళీ కప్పి పోయేసరికి మళ్ళీ చచ్చిపోతాం. మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ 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 ఎండ పోసుకోవాలి. రైతులకు మాత్రం ఇబ్బంది అవుతుంది మేడం.
ఇబ్బంది.
రైతులకు మాత్రం ఈ మ్యాచ్ అనే వ్యవస్థ ఉండకూడదు మేడం. ఇప్పుడు
వీళ్ళు చెప్పారు కదా అంటున్నా నేను, మళ్ళీ మళ్ళీ మీకు హామీ ఇచ్చారు కదా మాచర్ అనే వ్యవస్థ ఉండదని.
లేదు మేడం, ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ఆ మ్యాచ్ చూస్తారు పక్క పండు చూడండి చూడండి.
చూసిన అదే ఇప్పుడు చూసిర్రు
ఇప్పుడు గట్లాంటి గడ్డి ఉందనుకో మేడం, ఆ గడ్డిని కూడా మొత్తం తేట చేయమంటారు. తేట చేయమని దాన్ని క్లియర్గా ఉంటేనే ఎసెప్టెడ్ చేస్తారు, లేదంటే మళ్ళీ ఎండపోయి మళ్ళీ తాళ్ళు తీసుకుపోయి ఎగబట్టు ఎగబట్టాల్సింది అని మళ్ళీ చెప్తారు.
తీసుకుంటారు. సేమ్ తాళు ఎగబట్టాల్సిందేనా?